ముప్పై సెకండ్ నెమ్మదిగా చేతులు తలపైన పెట్టుకుందాం. రెండు ఐదు సెకండ్లు అలాగే ఉంచుకొని నెమ్మదిగా తీయండి. తీసి సైలెన్స్గా ఉండాలి, నిశ్శబ్దంగా ఉండాలి. మెల్లగా చేతులు తీసి కళ్ళు ఒక పది నిమిషాలు మౌనం గురించి చెప్తాను, అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం.
అమ్మ, మీరు లేవండి అమ్మ, ఇది ఒక కుర్చీ కొంచెం బ్యాగ్ తీసుకోమా సార్, బ్యాగ్ తీసుకుంటే బ్యాగ్ కొంచెం.
ఇట్లా కూర్చో.
అమ్మ, మీరు కొంచెం కొంచెం సమయం లేదు.
ధ్యానం ఎంత ముఖ్యమో మనం ఇంటికి వెళ్ళినాక మౌనంగా ఉండడం అంత ముఖ్యం. ధ్యానం చేసి శక్తి వస్తుంది, మాట్లాడితే శక్తి పోతుంది, ఎనర్జీ మొత్తం పోతుంది, వేస్ట్ చేసుకుంటాం. సెల్ ఫోన్ లాగానే వాస్తవంగా మాట్లాడకపోయినా ఏం కాదు, కానీ మనకు మాట్లాడడం మాట్లాడడం పూర్తిగా మాట్లాడలేకపోతే ఉండలేని పరిస్థితి వచ్చిందనమాట. మనం ఏం చేయాలంటే రోజు ఒక గంట కనీసం వన్ అవర్ టూ అవర్స్ మౌనంగా ఉండాలి. పని లేనప్పుడు నేను ఈరోజు ఒక గంట రెండు గంటలు మౌనంగా ఉంటా, మాట్లాడను అసలు అని మీరు ఎప్పుడైతే నిర్ణయించుకుంటారో, దీక్ష పెట్టుకుంటే ఒక నెల లోపల నలభై రోజులు మీరు అభ్యాసం చేస్తుంటే మీ లోపల తీవ్రమైన మార్పు వస్తుంది. ఈరోజు గొప్ప గొప్ప మహానుభావుల బుద్ధుడు కానీ, కృష్ణుడు కానీ, వేమన, శంకరాచార్యులు పత్రిసారు సంవత్సరం ఉన్నాడు. వాళ్ళంత గొప్పగా ఎందుకు అయింది ఈరోజు అంటే వాళ్ళు మౌనం ప్రాక్టీస్ చేసిండ్రు కొద్ది రోజులు, మొత్తం కాదు కొద్ది రోజులు అభ్యాసం చేసిండ్రు వాళ్ళు. మీరు ఏదైతే సాధించాలనుకుంటారో మీరు మౌనంగా ఉండగలిగితే దాన్ని తొందరగా సాధించగలుగుతారు. మాటల నుంచి ఎంత ఎఫెక్ట్ అవుతుందంటే నీ ఆరోగ్యం కూడా చెడిపోతుంది. ఏదైనా బీపీ వచ్చింది అనుకో, నాకు బీపీ వచ్చింది బీపీ వచ్చింది బీపీ వచ్చింది బీపీ వచ్చింది అని వచ్చింది ఉంది వచ్చింది ఉంది అని మాట్లాడుతున్నావు కాబట్టి అది బుర్రలో ఉంటుంది, ఇంకా పోదు. నువ్వు ఒప్పుకుంటున్నావు కాబట్టి ఇంకా అయిపోయా, నువ్వు అంగీకరించినావు దాన్ని, బీపీ ఉందని ఒప్పుకున్నావు కాబట్టి బీపీ పోదు ఇంకా. మరి ఏం చేయాలి? ఆ బీపీ విషయం ఎవరు చెప్పకూడదు. ఎప్పుడో ఏదైనా ఇబ్బంది డాక్టర్ పోయి, డాక్టర్ సార్ నాకు బీపీ చెక్ చేయి అనుమానం వస్తుంది చెప్పినాక ఆయన చూస్తాడు, చూసినాక నార్మల్ నార్మల్ అని చెప్తాడు. లేకపోతే పెరిగిందంటే ఏదైనా సలహాలు ఇస్తాడు, ఉప్పు తక్కువ తిను, రిలాక్స్ ఉండు, టెన్షన్ తగ్గించుకో, చెప్తాడు. చెప్పినప్పుడు ఆ కొన్ని పాట నేర్చుకొని విని మనం అంతటితో దాన్ని పక్కకు పెట్టాలి. కానీ పేషెంట్, ప్రతి పేషెంట్ ఏదైనా జబ్బు వచ్చిందనుకో లైఫ్ మొత్తం చెప్తా ఉంటారు అందరికీ, ఇంట్లో వాళ్ళకు బయట వాళ్ళకు, నాకు ఇటు వచ్చింది. మంచి కనబడితే పాపం. షుగర్ పేషెంట్ ఇంకా ఎక్కువ చెప్తారు. షుగర్ పేషెంట్ ఆ హోటల్కి పోతాడు, నాకు షుగర్ ఉంది, చక్కెర ఏపు. నీవు అంత ఒప్పుకుంటున్నావు, నీకు అంత ఇష్టం ఉందేమో అని ఆ ప్రకృతి ఏం చేస్తుందంటే తథాస్తు అంటారు. తథాస్తు, ఓకే, వీళ్ళు షుగర్ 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 అంటున్నాడు కాబట్టి ఉండని అనేది చెప్తారు. చెప్పినాక మనకు షుగర్ పోదు. ఇంకా ఏదైనా ఒక సమస్య ఉన్నా, ప్రాబ్లం ఉన్నా, మనం తిట్టినా, బయట తిట్టినా, డబ్బులు లేకపోయినా అనకూడదు మనం. అది దేని కొరకు దానికి నీకు పాఠం నేర్పి నీకు వచ్చింది కాబట్టి మౌనంగా ఉండి నీకు అర్థమవుతుంది. మీకు ఎగ్జాంపుల్ ఏమైనా జరిగితే చెప్పుకుంటే ఎక్కువ అవుతుందా? మీకు ఏది చెప్తే తొందరగా అర్థమవుతుందో అది చెప్తాను నేను. మన ఇంట్లో మన అమ్మాయి పెళ్లి చెడిపోయింది, నిశ్చితార్థం అయినాక పొల్లన్నాడు పిల్లాడు. ఇంకా మళ్ళీ మనం ఏం చేస్తాము, పెద్ద మనుషులు చెప్తాము, ఇంటోళ్ళకు ఇంటి ముందర వాళ్ళకు అందరు చెప్తాం అన్నమాట, మా పాప పెళ్లి చెడిపోయింది, సంబంధాలు రావు. ఇంకా నీకు చెడిపోవడం ఇష్టం ఉన్నట్టుంది, ఎందుకంటే పదే పదే అంటున్నావు, నోరు మూసుకొని ఉండలేకపోతున్నావు నువ్వు. కొద్దిసేపు కొద్ది రోజులు కూడా నీకు ఓపిక లేదు. అది ఏం జరుగుతుందో చూడు, రేపు నెక్స్ట్ ఇంకో మంచి సంబంధం వచ్చేది కాబట్టి చెడిపోయింది. నీవు అంతవరకు ఆ ఓపిక పట్టుకునే స్థితి లేదు కదా నీకు. ఇప్పుడు చెప్పాలి మందికి అందరికీ, ఇప్పుడు నేను చెప్పేస్తా, రోగం కానీ సమస్య కానీ ఇంత దొంగలు పడ్డా జరిగితే ఎంబడి చెప్పుకున్నాను అన్నమాట. మనం చెప్పుకుంటే మళ్ళీ మళ్ళీ వస్తాయి. నీకు చెప్పడం వల్ల ఏమవుతుంది, అంగీకరించినట్లు ఒప్పుకున్నట్లు ప్రకృతి ఓకే చెప్తుంది. మాటలతోన సంబంధం లేదు మన జీవితంలో. మౌనమే మన భాష. నీకు అన్నీ వస్తాయి మౌనంగా ఉండడం వల్ల. మౌనంగా ఉంటే యుద్ధాలు లేవు, కొట్లాటలు లేవు, సమస్యలు లేవు. అందరం అటు ఉంటే కొట్లాటలే కవి. ఇది వాళ్ళు చెప్పాలి, వాళ్ళు తెచ్చి వీళ్ళు చెప్పాలి, చెప్పడం వల్ల కొట్లాటలు, పీకులాటలు, లాస్ట్ యుద్ధాలు కూడా జరుగుతున్నాయి మాట్లాడుతుంటే. మన ఇంట్లో కొట్లాట జరుగుతున్నామంటే మొత్తం మాటలే తప్ప ఇంకోటి నేను ఒప్పుకోను. మీరు ఇంకోటి చెప్పండి ఏదైనా ఉంటే నాకు కొట్లాటలు పీకులాటలు కారణం ఎక్కడిది? ఏది విన్నా ఏది చూసినా మట్టు ఉండాలి. చెడు చూసినా చెప్పకూడదు, మంచి కూడా చెప్పకండి. మంచి లేదు చెడు లేదు సృష్టిలో, అన్ని పాఠాలు నేర్చుకునేదే ఉంది. ఎంత మట్టు ఉంటే వర్క్ అంత అవుతుంది. ప్రతిసారి ఒక సంవత్సరం మౌనంగా ఉంటే ఆ శక్తి నుంచి నేను సొసైటీని ఏర్పాటు చేసుకున్నాను. నేను ఫస్ట్ మాట్లాడుతున్నాను, నేను ఊరికే ఆ వన్ ఇయర్ ఉంటే నాకు శక్తి వచ్చింది, నేను సొసైటీని అద్భుతంగా తీర్చిదిద్దినాను.
నువ్వు మట్టు ఉంటే నేను ఎవరు తిడతారు, ఎవరు కొడతారు చెప్పండి. వాడు కొట్టడు కొట్టడు తిట్టడు కూడా. ఎవరు నువ్వు మట్టు ఉంటే నిన్ను నీతో రాడరు అసలు, వీళ్ళు పట్టించుకోరా ఏం చేసినా కూడా అని వాళ్ళు దూరం పోతారు. అయితే ఇది మామూలు విషయం కాదు నేను చెప్పేది. మీరు అభ్యాసం చేయాలి. ధ్యానం అభ్యాసం ఉంది మీకు, మౌనం కూడా అభ్యాసం చేయండి. రోజు గంట రెండు గంటలు, వారానికి ఒక రోజు, ఒక నాలుగైదు రోజులు. ఇప్పుడు అట్లా లేరు. నేను ఈ గంటల వెయ్యి మాటలు మాట్లాడాలి అని నిర్ణయించుకుంటున్నాం మనం. నేను తప్ప ఖచ్చితంగా నాకు మాట్లాడకపోతే ఉండబుద్ధి తెలియదు. మాటలలో కూడా పాపం తగులుతుంది. మాట మాటలు సరిగ్గా లేకపోతే మన కర్మ తగులుతుంది, పాపం చుట్టుకుంటుంది. తెలిస్తే మాట్లాడు, తెలియకపోతే ఊరికే ఉండు. ఇప్పుడు తెలిసి తెలియక మాట్లాడిన మాటల వలన భూమండలం అంతా మాంసాహారులు అయిపోయినారు. ఎవరో మన అమ్మ నాయన ఎవరు రాజులు తిని రాజులు తిని మంచిగా ఉంది తినాలి, బలం వస్తుంది, మాంసం తింటే శక్తి వస్తుందని చెప్పింది వాళ్ళు. దేంతో నోటితో చెప్తే అందరూ ఒకరికొకరు చెప్పుకొని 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 ఇప్పుడు మొత్తం మార్కెట్ అంతా తయారైనాయి. ఇట్లా ఇట్లా చూస్తే చికెన్వి, ఇక్కడ చూస్తే మటన్వి, కూరగాయల మార్కెట్ తక్కువైనాయి, ఇవి ఎక్కువైనాయి. మాట్లాడుకునే అందరు నోరు మూసుకొని కూర్చుంటే కోసేటోడు కూడా తినేటోడు. మాటల నుంచి కర్మ ఎట్లా తగులుతుందో ఒకటి చెప్పి బంద్ చేస్తాం. మాట్లాడితే పాపం తగులుతుంది, ఎట్లా తగులుతుందో చూద్దాం. ఒక రాజు భోజనం పెట్టాలనుకున్నాం మాలాంటి వాళ్ళు అందరు చెప్పేసి రేపు మధ్యాహ్నం భోజనం పెట్టాలని అందరికీ. అందరూ ఒప్పుకున్నారు, రాయభటులు వంటలు అందరూ. టైం అయింది, మధ్యాహ్నం భోజనాలు తయారైనాయి. ఒక ఆమె పెరుగు తీసుకొచ్చింది గంపలో. తీసుకొస్తుంటే పైకి వెళ్ళి ఒక చిన్న విషపురుగు దానిలో పడుతుంది, మొత్తం స్ప్రెడ్ అవుతుంది. తీసుకొచ్చి ఆడ పెడుతుంది. తెలియక అందరికి పనిచేస్తారు యోగులకు, తింటారు. ఆ విష మహావిషం ఉన్నది దాంట్లో, ఆ పాములో. తింటే అందరూ పది పదిహేను మంది చనిపోయారు, కొంతమంది అస్వస్థ అయినారు, అందరూ తెలిసిపోయింది ఇట్లా అన్నం తిని చచ్చిపోయినంట యోగులకు. రాజుకు అనుమానం వచ్చి ఎక్కడి నుంచి వచ్చింది విషయం అంటే ఎవరు చెప్తారు, ఎవరు తెలియదు అసలు. వంట రెండు తప్పు కాదు, పెరుగు తీసిన ఆయనకు సంబంధం లేదు, ఎవ్వరికి సంబంధం లేదు. అప్పుడు యమధర్మరాజు చిత్రగుప్తుడు, స్వామి ఆ భూలోకంలో యోగులు చచ్చిపోయింది అన్నం తిని విషం తిని, శిక్ష ఎవరికి వేయాలని అడిగిండు చిత్రగుప్తుడు యమధర్మరాజు. యమధర్మరాజు ఏం చెప్పిండంటే, చిత్రగుప్త పది రోజులు ఉట్టిగా ఉందాం మౌనంగా, చూద్దాం ఏమవుతుందో అని మట్టు ఉన్నారు వాళ్ళు మౌనంగా. పది రోజులు అయినాక ఒక ఆమె ఆ రాజ్యంలో చెప్తుందన్నమాట, రాజు విషం పెట్టి చంపిండంట యోగులను. ఆమె తెలియదు అసలు, చూసి లేదు విని లేదు, ఉట్టిగా అనుమానాల మీద చెప్తుందన్నమాట ఆమె.
రా ఆయనకేం సంబంధం విషానికి, అది ఏదో పాము దాంట్లో పడింది అనుకోకుండా చచ్చిపోయింది అనుకుందాం. రాజు మంచి చేయాలని పోయిండు, కానీ చెడ్డ పేరు చెప్తున్నామండి మేము. అప్పుడు యమధర్మరాజు చెప్పేసి, చిత్రగుప్త శిక్ష ఆమెకి, ఆ స్త్రీకి శిక్ష శిక్ష పడతాడు చెయ్యి అన్నాడు. పుట్టిగా నోరు మూసుకొని ఉండలేకపోతుంది ఆమె, అనవసరంగా రాజు మీద అపండాలు చేస్తుంది. ఇట్లాంటి శిక్షలు మనం ఎన్నో అనుభవించిన మాట్లాడి, వాళ్ళట్లా వీళ్ళు ఇట్లా, ఇట్లా ఉండకూడదు అట్లా ఉండాలి, ఎట్లన్నా ఉండకోకు ఎట్లా రాకోకు, మనకు వచ్చింది ఏముంది, నోరు మూసుకొని ఊరుకుంటే అయిపోతుంది. రోజు నువ్వు నోరు మూసుకొని ఊరుకు కూర్చుని రోగాలు తగ్గుతాయి, నీకు సమస్యలు వెంటనే పోతాయి, అన్ని ప్రాబ్లమ్స్ పోతాయి. వచ్చింది ఉంది వచ్చింది నాకు ఇట్లయింది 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 లేకుండే అని ఆ వచ్చినది ఏదో నేను ఇబ్బంది పెట్టేదాని గురించి పదే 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 ఆలోచించడం ద్వారా అది బలంగా నీ సబ్ కాన్షియస్ మైండ్లో ఫీడ్ అయ్యి నీకు అవే సృష్టి చేసి తీసుకొచ్చి పెడుతుంది. ఈరోజు నాశనం కావడం మాటలే భూమండలం మీద. మనం ఆధ్యాత్మికంగా ఎదుర్కోకపోవడం, మనుషులు సత్యం అర్థం కాకపోవడం మాటలు. ఒక్కటి ఏదైనా సమస్య జరిగిందంటే దాన్ని పదిసార్లు చెప్ప తిరుగుతాం మనం. ఇట్లా జరిగింది మా ఇంట్లో, ఇట్లా అయింది, వాళ్ళు దొంగలు పడ్డారు, వీళ్ళు ఇట్లా అయిండ్రు, అట్లా అయిండ్రు, అట్లా అయింది లేకుండా ఇట్లా అయింది లేకుండా. ఇది మీరు పొద్దున్న లేచి ఒక పది నిమిషాలు ధ్యానం చేసి, నేను ఈరోజు గంట రెండు గంటలు ఫిక్స్ అయిపోరు, రెండు గంటల మూడు గంటల నేను ఈరోజు మౌనంగా ఉంటా, సాయంత్రం వరకు మూడు గంటలు ఉంటా, లేదు రెండు గంటలు ఉంటా నేను మౌనంగా అని మీ మైండ్లో ఫిక్స్ చేసుకుంటే తప్ప మీరు దాన్ని పాటించలేరు. ఏదైనా మనం బలంగా మనం ఫీడ్ చేసుకుంటే తప్ప ఆ పని మనం చేయడం అసంభవము. మీరు ఏం ఆలో ఏం నిర్ణయాలు తీసుకోకుండా నాకెందుకో మౌనంగా ఉండలేకపోతున్నా, నాకు పని చాలా ఉంది, వాళ్ళు మాట్లాడేసి వీళ్ళు మాట్లాడేసి అట్లా కాదు. అసలు నువ్వు పొద్దున్న లేచి అనుకో మనసులో, నేను ఈరోజు మూడు గంటలు ధ్యానం చేస్తా అనుకోవాలి మనసులో, ఒక గంట సేపు మౌనంగా ఉంటా, గంట సేపు ధ్యానం చేస్తా. అట్లా మీరు మైండ్లో ఫిక్స్ చేసుకుంటే తప్ప మీరు దాన్ని అమలు చేయలేము మనం. మౌనము పరాకాష్ట, మౌనము అంతర్ముఖం చేస్తుంది లోపలికి. పరమాత్ముడు మాట్లాడడు, మన తండ్రి ఆ శక్తి స్వరూపుడు మాటలు మాట్లాడాడు. ఆయన మాట్లాడకుండా మౌనంగా ఒక రకమైన యోగ స్థితిలో ఉండి సృష్టి నడిపిస్తున్నాడు. ఆయన కానీ మాట్లాడంటే చాలా ఇబ్బందుల పాలయ్యేవాడు, మనతో ఎగలేడు ఆయన. దేవుడు అంటే ఒక ఎనర్జీ, ఒక శక్తి, ఒక మౌనము, ఒక శూన్యం. అది శూన్యమే భగవంతుడు, శూన్యమే దేవుడు, శూన్యమే మహాదేవుడు, శూన్యమే మనం. మన ఆత్మ లోపల దీన్ని నడిపించే ఆత్మ లోపల శూన్యం ఉంది, ఏం లేదు, ఎంటీ ఖాళీ. ఆ ఖాళీ ఏం చేస్తుందంటే ఎంటీగా ఉన్న ఆత్మ శక్తిని ప్రభావితం చేస్తుంది అన్నమాట. ఎంత శక్తినైనా బయటకు రిలీజ్ చేస్తుంది. చూడడానికి సూక్ష్మమే కానీ దాని దగ్గరకు పోయినామనుకో అది మహాశక్తి స్వరూపం, ఎంతైనా స్ప్రెడ్ చేస్తుంది శక్తిని. అది మీరు ఏది ఆలోచిస్తే దాన్ని దానికి శక్తిని ఇస్తుంది ఆత్మ. మీరు ప్రతి ఆలోచనకు శక్తిని ఆత్మ ఇస్తుంది అన్నమాట. శరీరం పనిచేయాలి, మనసు ఆలోచించాలి, శక్తి ఆత్మ ఇవ్వాలి. ఒకసారి అందాం, శరీరం పనిచేయాలి, మనసు ఆలోచించాలి, శక్తిని ఆత్మ ఇస్తుంది. మనము ఈ మూడు కలగలుపుకొని ఉన్నాం అన్నమాట. మధ్యలో మొత్తము చేసేది కంపంతా నోరే, మన మాటలే. మాటలు ఎక్కువ, ఆలోచన తక్కువ. మాటలు పూర తగ్గించిపోయాయి. ఒక వ్యక్తి కలిస్తే మట్టు ఉండాలి, బాగుండవా, పిల్లలు బాగుండరా, భూమి కొనుక్కున్నావా, ఇల్లు కట్టినావా, పిల్లలు ఎక్కడ చదువుతున్నారు, నన్ను చాలా మంది అడుగుతారు. నన్ను పిల్లలు ఏడ ఉండరు, బతుకుంటారు, చచ్చిపోయిందా, పెళ్ళిళ్ళు అయినవా, పేరెంటలు అయినవా, నా పిల్లల పెళ్లి కథ వాళ్ళకి ఎందుకని నాకు అది ఫస్ట్ కావాలి. నీ పిల్లల సంగతి నువ్వు చూసుకున్నావా ఫస్ట్? లంగలై తిరుగుతుంది అటుకెళ్ళి పట్టించుకోక మంది పిల్లల గురించి ఆలోచన చేస్తాడు. అంటే తన గురించి తన పది శాతం ఆలోచిస్తాడు, తొంభై శాతం వేరే వాళ్ళ గురించి ఆలోచిస్తాడు. వాళ్ళు ఇట్లా ఉండరు, వాళ్ళు అట్లా ఉండరు, వాళ్ళు మంచిగా ఉండరా లేదా. ఒకవేళ మనసు ఆలోచించినా, తెలివి లేని బుద్ధి లేని మనసు ఆలోచించినా నోరు మూసుకుంటే అయిపోతుంది. అదేమని ఆలోచించిన మనం నేను ఏమనుకుండా ఉంటా అనుకుంటే మనం బయట పడగలుగుతాం. చూడండి, భర్త ఏమన్నా కూడా మట్టుకున్నాడు, అక్షేసి ఆయన పడలేదు, ఆయన శక్తి వస్తుంది. ఇప్పుడు చూడండి, నేను ఆ సార్ని తిట్టిన, బదమాషిగాడు, అవలగాడు, బుద్ధి లేదు నీకు, శరీరం లేదని అన్నా కదా. అట్లా అనడం వల్ల ఆ నాలుగు నన్ను పీడిస్తాయి. ఫస్ట్ నన్ను పీడిస్తాయి. ఏంటివి? బుద్ధి లేదు, శరం లేదు, రోషం లేదు అని తిట్టినా కదా, నాకు అవి లేకుండా అవుతాయి ఫస్ట్. ఎందుకు? నా మాట నా మీద చూపిస్తుంది ప్రభావం. ఈ సంగతి మనకు తెలియదు. నేను తిడితే ఓడి చెడిపోతాడు అనుకున్నా, వాడు నాశనం అయిపోను, పక్షవాతం రానంటే వాడు పోతాడు అనుకున్నా, కాదు ఫస్ట్ నీకు పక్షవాతం వస్తుంది. వెనకటికి మా ముసలోళ్ళు చెప్తుంది, అత్త చచ్చిపోయినా తల్లి చచ్చిపోయిందంట. చచ్చిపోలే చచ్చిపోయినంటే వాడు చచ్చిపోతాడు, నీకు ఇష్టం ఉన్నది చచ్చిపోయింది. అందుకే దయచేసి మౌనంగా ఉండండి మీరు. గంట రెండు గంటలు మీకు పనులు ఇంకా చక్కగా అవుతాయి. మాట్లాడకపోతే పనులలో చెడిపోయినా అనుకోవద్దు, ధ్యానం చేసి పని చెడిపోయింది మనం మీరు రెండు గంటలు టైం ఇస్తుండ్రు, మీకు ఏమైనా పని ఏం చెడిపోలేదు ఇంటికాడ, అన్ని పనులు చేసుకొచ్చుకున్నాం. మౌనం కూడా ధ్యానంతో పాటు మీరు మౌనంగా ఉండాలని నేను ఆశిస్తున్నాను. ఉంటారా రోజు గంట సేపు అన్న మౌనం?
ఉంటారమ్మా?
ట్రై చేస్తాం సార్.
రేపటి నుంచి అభ్యాసం చేయండి. గంట సేపు, మళ్ళీ రోజు రెండు గంటలు. ఏదో ఫస్ట్లో ఇబ్బంది అనిపించచ్చు. చదువు వచ్చిన వాళ్ళు ఉంటే ఏదైనా రాసి చూపి, పేపర్ తీసుకొని పెన్ను పెట్టుకొని నేను ఇట్లా మౌనంగా ఉంటున్నాను. చదువు రాని వాళ్ళు సైకిల్ చేయండి. మరి ఏం చేయాలి? వాడు మాట్లాడవాలి, గిడవాడు మౌనంగా ఉందామంటే మాట్లాడిపించుకో. ఆయన వచ్చి వచ్చింది అందుకొరకైనా వీళ్ళు ఉంటారా లేదా అని టెస్ట్ చేస్తారు. అందుకే దయచేసి మౌనమే మన భాష. ధ్యానము మౌనం అనేటివి రెండు తులసి దళాలాగా రెండు, అది చాలా అద్భుతంగా పనిచేస్తాయి మనకు. మౌనము ధ్యానం, రోగాలు పోతాయి, సమస్యలు పోతాయి, ప్రాబ్లమ్స్ పోతాయి, నిద్ర బాగా వస్తుంది, ఆర్థిక ఇబ్బందులు పోతాయి. దేన్ని కూడా చెడిపోయిందని పదే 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 అనుకోవద్దు. నీవు స్మరిస్తున్నావు దాన్ని. రావణాసురుడు శివుని ఓం నమ శివాయ అంటే శివుడు వచ్చిండు. మనం ఏం స్మరిస్తున్నావు? నీకు జరిగిన నష్టాలు, నీకున్న ప్రాబ్లమ్స్, నీకున్న రోగాలు స్మరిస్తున్నావు రోజు. ఇట్లయింది ఇట్లయింది అట్లనే అవుతుంది. అందరికీ నమస్కారం. Thank you. నమస్తే.